హాయ్ అండి, at the Reality 981 channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు వందే భారత్ గురించి చెప్పదలిచాను. విజయవాడ నుంచి సికింద్రాబాదు 20833. విజయవాడలో మేము 9:45కి ఎక్కాము. నేను చాలాసార్లు వందే భారత్లో ప్రయాణం చేశాను. ఏమన్నా మార్పులు ఏమన్నా కొత్తగా యాడ్ అయినాయేమో అని చెప్పేసి ఈ వీడియో తీశాను. ఏం మార్పులు ఏమి అంతగా లేవు, ప్రశాంతంగా బాగానే ఉంటుంది లోపల ట్రైన్ అంతా కూడా. ఒకటి మటుకి యాడ్ అయింది. అది వరకు స్నాక్స్ వచ్చేవి. స్నాక్స్ అంటే స్నాక్స్ ఏం కాదు, చిన్నపిల్లలు ఉన్న కొంచెం చాక్లెట్స్ వచ్చినాయి ఒకటి. మనం మనీ పే చేసుకుని చాక్లెట్ తీసుకోవాలి. టికెట్ బుక్ చేసేటప్పుడే మనకి లంచ్ కూడా బుక్ చేసుకోవచ్చు. వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. లోపల అదిగోండి అవే లంచ్కి ప్రిపరేషన్ చేసేవి. లోపలికి వెళ్ళాము. ఎవరి సామాన్ వాళ్ళు ఎవరి సీట్ల దగ్గర వాళ్ళు పెట్టుకోము. హాయిగా రిలాక్స్గా బాగానే ఉంటుంది అంతా. కానీ ఒకటి వాష్రూములు అప్పుడు అంతే, ఇప్పుడు అంతే, అవి మటుకు చేంజ్ చేయలేదు. అది చాలా వీడియోల్లో వచ్చింది. వందే భారత్లో వాష్రూముల గురించి న్యూస్లో కూడా వచ్చింది. కానీ ఏ మార్పులు జరగలేదు. రిలాక్స్గా కుర్చీలో కూర్చున్నాము. విండో నుంచి వ్యూ మాట అది. ఇంకా ప్రశాంతంగా కూర్చున్నారు. ఎవరు అందరి చేతుల్లో మొబైల్స్ చూసుకుంటూ మనకి లంచ్ ఇచ్చేసారు. విజయ పెరుగు, రోటీలు, భిండి సబ్జీ. అది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను. అదేదో కర్రీ అస్సలకే బాగాలేదు అది.
बिल्कुल बात नहीं।
పప్పు అంటే కందిపప్పు కాదు, పెసరపప్పుతో చేసిన పప్పు, రైస్. నార్త్ స్టైల్లో చేస్తారు పెసరపప్పుతో, అది చేశారు. అది బాగానే ఉంది, పెరుగు బాగుంది.
वो वैसे ही है रेट।
देखते कभी आता हूँ उधर।
బండి భిండి పకోడీ మాట. ఏదో యాడ్లో వస్తుంది కదా, నువ్వు భిండి సబ్జీ తిన్నావా, పాలక్ సబ్జీ తిన్నావా పళ్ళ మధ్యలో, అట్లా కాదు. అంతా కూడా ఎండిపోయిన నలగట్లేదు అసలు. ఆ యాడికి ఈ భిండి సబ్జీ అయితే కరెక్ట్గా ఇంకా సరిపోద్దేమో అనిపించింది. ఏదో తిన్నామనిపించాం. ఇక్కడ ఏంటంటే షుగర్ పేషెంట్లకు కూడా సపరేట్గా ఇస్తున్నారు. వెజ్ తినే వాళ్ళకి వెజ్, నాన్ వెజ్ తినే వాళ్ళకి నాన్ వెజ్. షుగర్ డయాబెటీస్ పేషెంట్లు ఉంటారుగా, వాళ్ళకు కూడా ఇస్తారు. అదిగోండి బాయ్ సప్లై చేసే బాయ్. నీట్గా ఉంటుంది. వాటర్ బాటిల్స్ ఇస్తారు కావాల్సినప్పుడల్లా, అంతా బాగానే ఉంటుంది. ఆ ఒక్క వాష్రూమ్లో పెద్ద తలకాయ నొప్పి. అడిగి అడిగి మళ్ళీ ఇస్తారు అన్నమాట వచ్చినాయని. విండో నుంచి నేను వీడియో తీశాను. బయట ఎండ మండుతుంది. ఈ ట్రైన్లో ఉండటం ఏసీ కదా, హాయిగా చల్లగా ఉంది. 9:45కి ఎక్కాము. సికింద్రాబాద్ చేరుకునేపాటికి 2:30 అలా అయ్యింది. బయట ఇదిగోండి మూవీ మాటలు పెట్టాం. పక్కన వాళ్ళు వింటే బాగోదుగా మూవీతో ఇది చెప్తున్నాను. ఓకేనండి, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.